నమస్తే, స్టూడియో ఫోర్ న్యూస్ కి స్వాగతం. కలియుగంలో శ్రీకర శుభకరంగా నిలిచే సంకష్టహర చతుర్థి మాసోత్సవం సృష్టి స్థితి లయలు విఘ్నాలు తొలగించే లోక కళ్యాణాన్ని సిద్ధించే ఉపవాస ఉత్సవం అని గణపతి పీఠం ఉపాసకులు దూసర్లపూడి రమణరాజు పేర్కొన్నారు. శనివారం ఉదయం సుప్రభాత వేళలు సూర్యారావు పేట దూసర్లపూడి వారి వీధిలోని భోగి గణపతి పీఠంలో విఘ్నరాజ సంకష్టహర చతుర్థి నిర్వహించారు. కాణిపాక గణపతి చిత్రపటంతో మంగళ వాయిద్యాల నడుమ చతుర్థి ఉపవాసం చేపట్టిన ఆరాధకులు నగర సంకీర్తనలు చేశారు. పసుపు విఘ్నేశ్వరునికి అర్చన, శ్రీవారి యాభైవ జపయజ్ఞ పారాయణ పంచామృత అభిషేకం జరిగింది. రాత్రి వేళ పూర్ణోచంద్రోదయ సమయానికి సహస్రనామ పారాయణ, మంగళహారతి, అల్పాహార సంరాధన ఏర్పాటు చేశారు. గణపతి నవరాత్రి దీక్షలు పూర్తి చేసిన ఆరాధకులు తొలి తిరుపతిలో దీక్ష విరమణ చేసి పీఠం చరిత్రలో మొదటి అధ్యాయంగా నిలిచారన్నారు. స్వయంభువుకి కాంస్య కవచ యజ్ఞం ధారణ తిరుమల తిరుపతి పాదయాత్రతో శ్రీవారి పాదాల ప్రతిష్ఠ చేయడం జరిగిందని తెలిపారు. నూట ఎనిమిది వారాల జపయజ్ఞ పారాయణ పూర్తి చేసి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య కళ్యాణం తిరుమల బస్సు యాత్రలతో పరిపూర్ణమవుతోందని రమణరాజు వివరించారు.
గోవింద గోవింద గోకులనందన గోవింద గోకులనందన గోవింద సహస్రనామ లక్ష్మీ శ్రీ రూప శివకేశమూర్తి గోవింద గోవింద గోకులనందన గోవింద బ్రహ్మాండ రూప అక్షరక్షక.
జై గణేశ, జై గణేశ.
వెంకటరమణ గోవింద, ఆపద మొక్కుల వాడ ఏడుకొండల వాడ వెంకటరమణ గోవింద, అనాథ రక్షగా ఏడుకొండ ఆపద మొక్కుల వాడ ఏడుకొండల వాడ వెంకటరమణ గోవింద, అనాథ రక్షగా ఏడుకొండల వాడ వెంకటరమణ గోవింద. శ్రీ విఘ్నరాజ సంకష్టహర చతుర్థి సందర్భంగా స్వయంభూ కాకినాడ భోగి గణపతి పీఠంలో ఈ ఏడాది మాఘమాసం నుంచి జరుగుతున్నటువంటి చతుర్థి మాసోత్సవాలలో ఇది తొమ్మిదవ నెల. ఈ రోజున శ్రీవారి జపయజ్ఞ పారాయణ జరిగేటువంటి యాభైవ శనివారం. ఈ సందర్భంగా భోగి గణపతి పీఠంలో కాణిపాక గణపతితో మంగళ వాయిద్యాల నడుమ నగర సంకీర్తనను పూర్తి చేసుకుని విఘ్నేశ్వర స్వామి వారికి, విశ్వక్సేనుల వారికి, శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి పంచామృతాలతో అభిషేకాన్ని చేసుకుని నారికేళాలు సమర్పించి మంగళహారతితో ఈ రోజున సంకష్టహర చతుర్థి ఉపవాసకులు ఈ రోజున ఈ కార్యక్రమాన్ని నిర్వహణ చేస్తా ఉన్నారు. ఈ రోజున సాయంత్రం స్వామికి సహస్రనామ పారాయణ, అఖండ హారతి అయిన తర్వాత అల్పాహార సమారాధన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమాలు ప్రతి నెల సంకష్టహర చతుర్థి రోజున తెల్లవారుజామున సుప్రభాత వేళలో ఐదున్నర గంటలకి నగర సంకీర్తన జరుగుతుంది. ఈ యొక్క చతుర్థి ఉపవాసం చేసేటువంటి వాళ్ళు ఎవరైనా సరే కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవచ్చు. ఈ కార్యక్రమాలు చేయడం వల్ల, అంటే సంకష్టహర చతుర్థి ఉపవాసం చేయడం వల్ల సర్వదేవతల యొక్క శ్రీకర శుభకరమైనటువంటి అనుగ్రహ ప్రాప్తి కలుగుతుంది. కావున యావన మంది కూడా ఇటువంటి కార్యక్రమాల్లో ఉపవాసం ఉండి, అంటే పిల్లలు, యువకులు, మరి యుక్త వయసులో ఉన్నటువంటి జీవితంలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క గణపతి యొక్క అనుగ్రహాన్ని పొందాలని లోక కళ్యాణార్థం భోగి గణపతి పీఠం నిర్వహణ చేస్తా ఉంది. అందరూ ఆహ్వానితులే. గణేష్ మహారాజ్ కి.